అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది TD news KNR.
Municipal corporation ఎన్నికల నగారా మోగడంతో కరీంనగర్ కార్పొరేషన్ పరిధిలో ఎన్నికల సందడి మొదలైంది. పలు డివిజన్లలో పోటీ పడుతున్న కార్పొరేటర్ అభ్యర్థులు డివిజన్లలో ముమ్మరంగా ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. అందులో భాగంగా కరీంనగర్ కార్పొరేషన్ రెండో డివిజన్లో BRS పార్టీ అభ్యర్థి నూతి చందు గారు స్థానిక నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకురాళ్లతో కలిసి భారీ ర్యాలీని నిర్వహించారు. వీరికి మద్దతుగా సీనియర్ BRS పార్టీ నాయకులు మాజీ ఎంపీటీసీ భూమన్న పటేల్ గారు, మాజీ సర్పంచ్ మల్లయ్య గారు ర్యాలీలో పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా BRS పార్టీ కార్పొరేటర్ అభ్యర్థి నూతి చందు గారు ఓటర్లను కలుస్తూ అవకాశం ఇవ్వండి, అండగా నిలుస్తానని తెలుపుతూ తమ ప్రచారాన్ని కొనసాగించారు. అదేవిధంగా మీడియాతో వారు మాట్లాడుతూ గతంలో వారి తల్లిదండ్రులు, అన్న సర్పంచులుగా పదవులను చేపట్టారని, మా కుటుంబం రాజకీయ నేపథ్యం కలిగిన కుటుంబమని, డబ్బు ఆస్తుల సంపాదన కోసం పదవిలోకి రావాలని అనుకోవడం లేదని, బడుగు బలహీన వర్గాలకు అండగా నిలిచి డివిజన్ అభివృద్ధికి కృషి చేయాలన్న సదుద్దేశంతో మా కుటుంబ పెద్దల ఆశయ సాధన కోసం మిత్రులు, అభిమానుల కోరిక మేరకు కార్పొరేటర్ గా ఎన్నికల బరిలో నిలవడం జరిగిందని అన్నారు.
అవకాశం వచ్చింది టీఆర్ఎస్ నుంచి. మీరు అందరు దయచేసి గెలిపించండి. మీతోనే ఉంటా, మీలో ఒక్కడిగా ఉంటా. నేను గెలిస్తే నేను కాదు, మీరు గెలిచినట్టే. మాకు వేరే వ్యాపారాలు అవసరం, వేరే ఇక్కడ ఏదో కార్పొరేషన్లో దీనికోసం వస్తలేము, పెద్ద పెద్ద పనులు చేయడానికి వస్తున్నాము.
అదే దండం పెడతా మళ్ళీ నేను
ఒకవేళ అవకాశం వస్తే మంచి పెద్ద పదవి కూడా రావచ్చు. ఫస్ట్ మీ వాడకి అన్ని రకాలుగా ప్రిఫరెన్స్ ఉంటుంది. మీతోనే ఉంటా, మీలో ఒక్కడిగా ఉంటా. ఆశీర్వదించి నన్ను ఆశీర్వదించి గెలిపించగలరు.
ఇప్పుడు మున్సిపల్ చేసేటోళ్ళు మాతోని మేము ఎవరో తెలిసిన వాళ్ళం.
ఇలా లేరు, వాళ్ళు లేరు, వాళ్ళు లేరు, వాళ్ళు లేరు సార్.
మేము మీ దగ్గర ఏదో ఇది ఈ కాగితం వస్తుంది, ఆ కాగితం వస్తుంది, 1000, 2500 అయ్యేటోళ్ళం కాదు.
వాటి కోసం ఆశపడేటోళ్ళం కాదు, మేము ఒక రూపాయి పెట్టేటోళ్ళం కానీ
మీకే ఏదన్నా ఆపద సంపద ఉంటే మేమే 500 సాయం చేసేటోళ్ళం.
అయితే ఇంటికి వస్తాం, గుర్తుపెట్టుకోండి.
మీ పని ఇంటికి వస్తారు. ఇగో సగం చెప్తుండ లేదు కానీ ఈడ గెలిచేది మేయర్ కొరకే, కార్పొరేటర్కి అయితే ఈడ రాపోవు.
కోసం అయితే కాదు. మీకు ఎలా
మేయర్ కొరకు మేము అందరం ఊరుకున్నాం. మేయర్ అవుతాడు. మీరు పత్రం మీ అందరూ ఏమైనా మీ పిల్లల భవిష్యత్తు, మీ భవిష్యత్తు ఏదైనా వీళ్ళకు ఒక 6-7 హాస్పిటల్ ఉన్నాయి. ఎవరికైనా ఆరోగ్యం ఉన్నా, మంచిగున్నా, చెడు ఉన్నా శరణ్ చెప్పురా.
దవాఖానాల కోసమే కానీ, హాస్పిటల్ కోసమే కానీ, ఇంకే ఇతర అవసరాల కోసం కానీ నేను మీతో ఉంటా, మీలో ఒక్కడే ఉంటామమ్మా. మేము వేరే ఏం లేదు. మాకు మీతో మీరు ఒక్కసారి ఓటేసి మంచి ఆశ గెలిపించండి.
అరే నేను మీటింగ్లో మాట్లాడుతున్నా అన్న అత్తరా?
మీకు 5 సంవత్సరాలు సేవ చేస్తాం.
అరే
ఇంకా పెద్ద పెద్ద పదవులకు పోయే అవకాశాలు ఉన్నాయి మాతోని. ఫస్ట్ మీకే ప్రిఫరెన్స్ ఉంటుంది ఈ వాడలకి అందరికీ. నేను గెలిస్తే మళ్ళీ గెలిచినట్టు, ఇక్కడ వేరే వాళ్ళు గెలిచినట్టు కాదు.
నమస్కారం తల్లి, అందరు సహకరించి ఓటేయండి.
ఇక్కడికే ఫస్ట్ సారి ఇక్కడికే వస్తాం మేము గెలిచినాక. ఇక్కడ నుంచి మళ్ళీ మేము విజయం స్టార్ట్ చేస్తాం.
మొన్నగానే చనిపోతే 1,20,000 బిల్లు వేసారు.
కార్పొరేట్ కాలనీ పోయి దాని అంతే
20,000 కట్టి తీసుకొచ్చినాం, 1,00,000 రూపాయలు మాఫీ చేయించినాం.
ఇక్కడ నుంచి
ప్రతి ఒక్క డాక్టర్ తెలుసు.
మరి ఒర్రడందుకు వాళ్ళు ఏమైందంటే కూర్చుంటున్నందుకు
వాళ్ళతో హాస్పిటల్ వల్ల మాకు సంబంధాలు ఉన్నాయి.
ఏదన్నా అవసరం పడితే ప్రతి ఈయన ఫోన్ చేస్తే ఖచ్చితంగా ఉంటాడు.
అప్పుడు ఇప్పుడు పోతా అంటే లైన్లో వాళ్ళు ఎంతమంది
పక్కన ఓటేయాలి.
నాయకత్వం కారు గుర్తుకే.
జ్వరం అప్పుడు జ్వరం వచ్చినప్పుడు ఇంటికి వచ్చినాము. మేడం ఒకటి కనబడి మేము మన సార్ని అయితే
మర్చిపోదు, కారు గుర్తు మనది. ఎత్తానువా?
అక్కడ ఏం నాకు గుర్తుకొస్తలే. బాబు తెలుసే కదా, నేను చందాను అఖిలక్ష్మి బ్లాషాపురం ఆవిడ చౌరస్తాలు ఉంటుండే.
ఇగో బాబు కారు గుర్తు. ఓకే అన్న.
తెలుసే కానీ గుర్తు వచ్చామా?
మళ్ళీ వస్తాడు. రైట్.
నాకు తెలియదు.
అర్థం లెక్క నడిపించుకుంటారు అంతే.
కారు గుర్తు.
నచ్చినా కానీ చెప్పరు అట్లా మీరు.
కష్టం కూడా ఉన్నారు, ఇటే ఉన్నారా? వాళ్ళు పనులు చేస్తారు, పనులు చేస్తారు.
అని చెప్పి అందరికీ నమస్కారం తెలుపుతున్నాం.
అందరం పని చేసుకుంటే బతికేటోళ్ళం. ఇంట్లో ఉన్నోళ్ళం ఎవరం లేము. మొత్తం రోజువారీ కూలీ చేసుకుని ఉండేటోళ్ళం.
అందరికీ నమస్కారం.
దయచేసి.
నేను మీ నూతి చందు, విద్యారణ్యపల్లిలో ఉంటాము, అపోలో హాస్పిటల్ ముంగట ఉంటాము. ఇక్కడనే పని చేసుకుంటాం, ఇక్కడనే బిజినెస్ వ్యాపారాలు చేసుకుంటూ వచ్చినాము.
ఇక్కడ రెండవ వార్డు నుంచి వెళ్ళి టీఆర్ఎస్ నుంచి వెళ్ళి పోటీ చేస్తున్నా. ఒక్కసారి ఆశీర్వదించి మీరు బాగా ఆలోచించి ఓటేయండి. మీకు అందరికీ ఎల్లవెల్ల మీకు తోడుండి మీకు కావాల్సిన ఎలాంటి కారు గుర్తుకే ఓటేసి గెలిపించి మీ అందరికీ ఎలాంటి అవసరాలు ఉన్న హాస్పిటలే కానీ, విద్య కానీ, ఎలాంటి రోడ్ల పనులు కానీ అన్నీ మీ దగ్గర ఉండి ప్రతి పనికి ఒక మీ ఇద్దరు మనుషులను పెట్టి అన్నీ మీ ఇంటికి వచ్చి చేసినట్టుగా చేయించి చేస్తాను.
ఆఫీసే ఓపెన్ చేస్తాం, వాడవాడకు
నేను కాదు, మీ మళ్ళీ భూమయ్య వీళ్ళందరూ ఇక్కడనే ఉంటారు.
అందరు ఉంటారు.
నేను గెలిచినట్టు కాదు, మీరు ఒక్క ఓటేసి గెలిపిస్తే మీతోనే తోడుగా ఉంటాం.
దండం పెట్టి 5 ఏళ్ళు
ఆశీర్వదించి గెలిపించగలను.
జై తెలంగాణ.
పనులు అయితే మేము చెప్పుకోవడం గొప్ప కాదు, మీకే తెలుస్తుంది. అవన్నీ మేము చేయగలుగుతాం.
ఎవరికైనా పింఛన్ లేని వాళ్ళకు కూడా గుర్తుపెట్టండి.
ప్రభుత్వ పథకాలు అన్నీ మీ దగ్గరకు వస్తాయి, మీరు ఓడు అవసరం లేదు.
కార్పొరేటర్ కొరకు అయితే నేను రాపోదు, మేయర్ కొరకు వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు
ఇప్పుడు
మేము మేయర్ అవకాశం ఉందమ్మా, మన కాలనీ అద్దం లెక్క వేయచ్చు అవకాశం ఉంది.
కాబట్టి ఆడ పెద్ద సీటు మన డివిజన్ నుంచి వచ్చిరంటే రేపు మీ పిల్లలకు మీకు అందరికీ అవకాశం వస్తుంది.
ఒకసారి ఇప్పుడు ఇన్ని ఓట్లు వేసిర్రు
దాన్ని మాత్రం దృష్టిలో పెట్టుకోండి.
మీకు ప్రతి ప్రభుత్వ పథకం మీ ఇంటికి వచ్చేటట్టుగా చేస్తాం.
అమ్మ, పెట్టుకుంటాం అమ్మ, పెట్టుకోవడానికి కోసం.
మీకు అదంటే తప్పు లేదు. వాళ్ళ నుంచి తీసుకొచ్చి అయినా చేయగలుగుతాం. అలాంటి మాకు అది ఉన్నది. ఇదివరకు వ్యాపారంలో ఉన్నాం. ఇదే మేము రాజకీయాల్లో ఇదే ఫస్ట్ టైం వచ్చుడు కాదు. 2014 నుంచి ఉన్నాం. మా బాపు, మా అమ్మ సర్పంచ్, మా అన్నయ్యలు జడ్పీటీ చేసినాం మేము ఇంతకుముందు. మేము ఇప్పుడు కొత్తగా వస్తలేము, ఆల్రెడీ రాజకీయాలలో ఉన్న వాళ్ళమే. ఇన్ని రోజులు బిజినెస్లో ఉన్నాము, ఇక్కడ వ్యాపారాలు చేసుకుంటున్నాము. సరే, ఇప్పుడు ఈ కొత్త ఈ అవకాశం వచ్చింది, కరీంనగర్ పెద్ద పోస్టుకు వచ్చే అవకాశం ఆన్లైన్ రాదు రాదు రాక వచ్చింది అవకాశాన్ని.
కరీంనగర్కి రాదమ్మా మేయర్ అవకాశం, తిరుపతికి రాదు. రాక రాక ఒకటి వచ్చింది, 20 ఏళ్ళు పట్టచ్చు.
నేను కూడా కష్టపడి దీన్ని సాధించుకోవడానికి చూస్తున్నా.
ఒక అవకాశం చూడండి, మీరు చర్చ చేయండి, ఆలోచించండి, మీ వల్ల కూడా మీరు మాట్లాడుకోండి. ఒక మేయర్ అయ్యే అవకాశం మన తిరుపతిలో ఈ వార్డు ఇదానికే వస్తుంది. జన్మనిచ్చిన వార్డు కాబట్టి మీకు అన్ని విధాల సాయం జరుగుతుంది, అన్ని విధాల హెల్ప్ జరుగుతుంది. ఒకటి ఏంటంటే మీరు ఇచ్చే చిన్న ఓటుతోని మేము ఎక్కడికో పోగలుగుతాం.
ఎక్కడికో పోగాలి, ఎంతైనా సేవ చేయగలుగుతాం. ఫస్ట్ ఈ వాడికే సేవ చేయగలుగుతాం, వేరే ఎక్కడికో కాదు. మేము ఎక్కడ మర్చిపోలేము.
మనది మనం చేసుకున్నాక తర్వాత ఆలోచించచ్చు. మేయర్
ఉపాధి
సాయం అయితే అవుతుంది
సాయం దొరుకుతుంది.
కల్పించడానికి
మాతోని. మేమేదో కార్పొరేటర్ చేసి దాంతో సంపాదించుకోవాలని వస్తలేమమ్మా.
ఇక్కడ వచ్చి మేము
మాకు అలాంటి అవసరం కూడా లేదు. మా గురించి మీకు ఎవరెవరో చెప్తుంటారు, తెలుసుకోరు మెల్లమెల్లగా.
తెలుస్తుంది మీకు. ఒకరొకరు
కార్పొరేటర్ గెలిచి వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర ఏదో డబ్బులు తీసుకొని ఆ పనుల కోసం, ఆ కాంట్రాక్ట్ పనుల కోసం కూడా వస్తలేము. ఆ పనులన్నీ కూడా నా దగ్గర పనిచేసిన వాళ్ళందరికీ అప్ప చెప్తాం.
మేము రావట్లేదు, మేము చెయ్యం,
మేము చేసుకోము ఆ పనులన్నీ కూడా, మేము కాంట్రాక్ట్ చేసుకోము, పని చేస్తాం.
5 ఏళ్ళు ఇక్కడ ఆఫీస్ పెడతాం, ఏ ఒక్క రూపాయి లేకుండా పనిచేస్తాం. మీకు ఎవరికైనా
ఒక్క పని కూడా ముట్టుకోం, పని జోలుకోం.
ఆ పనులన్నీ కూడా మా వెల్విషర్స్కు ఇప్పుడు నాకు మాతో తిరిగే వాళ్ళతోనే ఇప్పించి చేయించుకుంటాం.
గుర్తుపెట్టుకోండి.
కానీ మేము ఆ కాంట్రాక్ట్ పనులు కూడా చేసుకోము. అసలు ఇంట్లో ఒక రూపాయి కూడా మేము తిరిగి తీసుకుందామని వస్తలేము. ఒక రూపాయి పెట్టడానికి వస్తున్నాం. మాకున్నది కొన్ని కొన్ని పనులు చేసుకోవాలని వస్తున్నాం అన్నమాట. ఆశీర్వదించారు. ఒక్కరోజు ఆలోచించి ఒకటే 5-10 ఏళ్ళు మీతో
జై జై.
జై తెలంగాణ,
తోడుంటాం. ఇంకా మాకు ఏదైనా ఉంటే అయితే ఇక్కడ నుంచి. జై తెలంగాణ, జై తెలంగాణ,
జై గంగుల, జై గంగుల, జై గంగుల, జై గంగుల, గంగుల నాయకత్వం,
జై గంగుల. గంగుల కమలాకరణ నాయకత్వం, గంగుల కమలాకరణ నాయకత్వం, గంగుల కమలాకరణ నాయకత్వం, గంగుల కమలాకరణ నాయకత్వం. కారు గుర్తుకే, కారు గుర్తుకే.
జై కేసీఆర్.
నూతి చందు గారి నాయకత్వం, కారు గుర్తుకే, కారు గుర్తుకే.
కారు గుర్తుకే.
చాలా సంతోషం మీరు అందరు వచ్చిన దానికి. దేవుని దయతోటి ఇట్లనే ఆశీర్వాదించండి. 5 ఏళ్ళు మీరు పనిచేసుకోరు.
ఆశీర్వదించాలి. మీ బ్లెస్సింగ్స్ అందరికీ ఉండాలమ్మా. మాకు అమ్మలు
మీరు 11వ తారీఖు రాక మా ఎమ్మడే, మేము మీ ఎమ్మడే.
ఎందుకంటే ఇంటింటి తిరిగారు చాలా రోజులు అవుతాయని మేము అందరిని ఒక్కట నిలబెట్టి పరిచయం చేసానికి పెట్టినాం ఇవాళ సభకు అంతే.
ఒకసారి పరిచయం చేపిద్దామని అందరూ ఒక కాడ ఉన్నారు. మళ్ళీ ఇంటింటికి వాళ్ళకు తొలిమెట్టు ఈ మెట్టు
తొలిమెట్టు ఇది
తొలి మెట్టు మీరు ఆశీర్వదించుర్రి.
ఎక్కించారనుకో, దేవుడు ఆయుష్ ఇచ్చిన వాళ్ళు మనల్ని గుర్తుపెట్టుకుంటారు, మనం వాళ్ళని గుర్తుపెట్టుకొని.
గుర్తుపెట్టు.
BRS పార్టీ అభ్యర్థిగా నూతి చందు గారు ఈరోజు ప్రచారాన్ని ప్రారంభించడం జరిగింది. వారిని అడిగి తెలుసుకుందాం ఏ విధంగా వారు ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు, గతంలో వారు ఏం చేశారు అంశాల మీద. నమస్కారం సార్.
అందరికీ నమస్కారం.
మీరు గతంలో ఏ ఏ పదవులను చేపట్టినరా, ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినరా, ఎలాంటి సహకారాలను ఏమన్నా అందించిండ్రా, వాటి గురించి వివరిస్తారా సార్?
గతంలో మేము విలేజ్ గ్రామ సర్పంచ్గా చేసినాం. మా అమ్మను, మా నాన్నను కూడా సర్పంచ్గా చేసినాం. జెడ్పీటీసీగా మా అన్నయ్యని చేసినాము. మేము బిజినెస్లో ఉన్నాం ప్రజెంటు. కానీ రాజకీయం అనేది మాకు మొదటి నుండి ఉన్నది. అందరికీ మేము అందుబాటులో వండుకుంటూ కరీంనగర్లో కూడా ఈ మొదటిసారిగా రెండో వార్డు నుంచి వెళ్ళి పోటీ చేయడానికి మేము నిర్ణయించుకొని ఈ గ్రామ ప్రజల వార్డు సభ్యుల దగ్గరికి వచ్చినాం.
అంటే వంశపారపర్యంగా మీరు ఈ మళ్ళీ రాజకీయాల్లోకే వస్తున్నారని చెప్పి అంటారు.
అవునవును, మా నాన్నగారు ఎప్పటి నుంచో ఉన్నారు, మా అమ్మగారు కూడా ఉన్నారు, మా అన్నయ్య గారు ఉన్నారు. సో మేము మళ్ళీ అదే బాటలో రావడానికి ప్రయత్నం చేస్తున్నాం.
అంటే గతంలో వారు కూడా ఎన్నో అభివృద్ధి పనులు చేసే ఉంటారు.
చాలా పనులు చేసినాం.
ఓకే సార్, ఇప్పుడు ప్రస్తుతం మీరు కార్పొరేటర్ అభ్యర్థిగా BRS పార్టీ తరఫున బరిలో నిలిచారు కాబట్టి మీకు రెండో డివిజన్ ప్రజలు అవకాశం కల్పిస్తే ఏ ఏ అభివృద్ధి పనులు చేపట్టదలుచుకున్నారు, ఎట్లా మీరు సహాయాలు అందించదలుచుకున్నారు?
రెండో డివిజన్ ఇట్టి వార్డు విలీనమైనందువలన, ఇప్పుడే కొత్త మున్సిపాలిటీలకు కలిసినందువలన చాలా డెవలప్స్ జరగలేదు. వెనుకబడిన తరగతులు చాలా ఉన్నవి. అండ్ రోడ్లు కూడా చాలా అసలు చాలా తక్కువ రోడ్లు అయి ఉన్నాయి, సిమెంట్ రోడ్లు కూడా. అండ్ వాటర్ సరిగా లేదు, మురికి కాలువలు కూడా సరిగా లేవు. మాకు ఆల్రెడీ హాస్పిటల్స్ కూడా ఉన్నాయి. వాళ్ళకు కూడా మేము తోడుండి పేదవాళ్ళకు మరియు వెనుకబడిన వాళ్ళకు తోడుండి ఇవన్నీ పనులు మేము చేయగలుగుతామని మాటిస్తున్నాం. రోడ్ల సమస్యలు అండ్ మురికి కాలువల సమస్యలు, ప్రజల ప్రభుత్వ పథకాలు ప్రజలకు దగ్గరకు తీసుకొచ్చి దగ్గర చేయగలము. నీటి సమస్య కూడా తీర్చగలం.
రేషన్ షాప్ కూడా లేదు, ఎక్కడ తీసుకో.
రెండో వార్డు సభ్యులకు తోడుగా ఉండి అన్ని పనులు చేయగలుగుతాము. ఈ గ్రామ రెండో వార్డు సభ్యులతో తోడుగా ఉంటామని మాటిస్తున్నాం.
అందులో ఏమన్నా నీకు
తీగలగుట్టపల్లె మాజీ సర్పంచ్ గారు మల్లయ్య గారు ఇప్పుడు మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్, మీరు చందు గారితో ప్రచారంలో భాగంగా తిరగడం జరుగుతుంది.
నేను
మరి మీరు కూడా వారికి సపోర్ట్ చేస్తున్నారని అర్థమవుతుంది. మీరు చెప్పండి సార్, ఏ విధమైన అభివృద్ధిని చేయదలుచుకున్నారు?
తీగలగుట్టపల్లె జంగపల్లి మల్లయ్యను ఎక్స్ సర్పంచ్. నేను గత నన్ను ఎన్నుకున్న ప్రజలు ఎన్నుకున్న 5 ఏళ్ళు నన్ను సహకారం చేసిన దాంట్లో ఇంకా మిగిలి పడిపోయిన పనులు ఉన్నాయి చాలా. వాటర్ వస్తలేదు, మోరీలు లేవు, ఇంకా అన్నీ కంప్లీట్ ఎక్కడెక్కడ కొన్ని మిగిలిపోయిన పనులన్నీ మా చందు అన్న గారు మా డివిజన్కి వచ్చారు కాబట్టి మా సపోర్ట్ ఆయన తెలుపుకుంటూ ఏదున్నా తన సహకారంతో మళ్ళా తీగలగుట్టపల్లె రెండో వార్డు డివిజన్ అభివృద్ధికి ముందుకు నడుపుతామన్న ఆలోచనతోటి టీఆర్ఎస్లో చేరి టీఆర్ఎస్ పార్టీ గెలవాలని మేము సంకల్పంతో ఉన్నాం.
TD news KNR, please subscribe. అస్సలం అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.